Praise Lord. September 3వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 118 25 మరియు 26 వచనము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరంలో నుండి మిమ్మును దీవించుచున్నాము. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, రక్షణ అన్నది ప్రతి మానవునికి అవసరమైనది. పాపం నుండి మానవుని రక్షించగల ఒకే ఒక్క దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే దావీదు కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించుము. ఆయన మనల్ని రక్షించడమే కాదు కానీ అన్ని విషయంలో మనం అభివృద్ధి చెంది ఆశీర్వాదం నందుటకు ఆ ప్రభువే కారణభూతుడు. ఈ దినమున దేవుడు ఇచ్చు రక్షణ, ఆయన ఇచ్చు అభివృద్ధిని, ఆయన దయచేయు ఆశీర్వాదమును పొంది వర్ధిల్లెదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.